హాయ్ ఫ్రెండ్స్, శ్రావణ మాసం సందర్భంగా రేపు శుక్రవారము పా లక్ష్మీదేవికి సంబంధించిన పాజిటివ్ ఆఫర్మేషన్స్, మహాలక్ష్మికి సంబంధించిన మంత్రము ప్లస్ బీజ మంత్రము, పవర్ఫుల్ బీజ మంత్రము ప్లస్ స్విచ్ వర్డ్ ఇక్కడ ఇవ్వటం జరిగింది. వీటిని మీరు ఫాలో అవుతూ పదే పదే అనుకోండి. పూజతో పాటు ఈ మంత్రాన్ని, బీజ మంత్రము వీలైతే వన్ నాట్ ఎయిట్, ఎక్కువ టైం ఏం పట్టదు కాబట్టి వన్ నాట్ ఎయిట్ చదువుకోండి. చాలా పవర్ఫుల్ మంత్రము. ప్లస్ స్విచ్ వర్డ్ మీకు వీలైనప్పుడు మీరు ప్రశాంతంగా ఉన్నప్పుడు ట్వంటీ వన్ టైమ్స్ చెప్పుకోండి. మీరు లేదు మేము మంత్రం కూడా చేసుకోగలం అనుకున్నప్పుడు ఈవినింగ్ టైంలో మన్ అమ్మవారి మంత్రం కూడా చెప్పుకోండి. చాలా మంచిది, మీకు అన్ని శుభాలు జరుగుతాయి. ఓం శ్రీ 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 మహాలక్ష్మియే నమః. నేను లక్ష్మీదేవిని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. నా ఇంటిలో సిరి సంపదలు, ఆమె ఆశీర్వాదాలు నా జీవితాన్ని పరిపూర్ణం చేస్తున్నాయి. మన అందరికీ లక్ష్మీదేవి ఆశీస్సులు అందుతున్నాయి. విశ్వం అందించే అన్ని సంపదలు మరియు సమృద్ధిని స్వీకరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని స్వీకరిస్తున్నాను. విశ్వానికి కృతజ్ఞతలు. అమ్మ ఆశీస్సులు ఎల్లప్పుడూ మన అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లక్ష్మీదేవి నాకు శ్రేయస్సు, ఆరోగ్యము మరియు ఆనందాన్ని దీవిస్తుంది. ప్రతిరోజు నేను లక్ష్మీదేవి ఆశీస్సులతో ఆనందంగా, ఆహ్లాదంగా జీవిస్తున్నాను. నేను విజయము మరియు ఆర్థిక అభివృద్ధికి కొత్త అవకాశాలను ఆకర్షిస్త ఆకర్షిస్తున్నాను. లక్ష్మీదేవి శక్తివంతమైన మంత్రము శ్రీం బ్రిజీ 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 హ్రీం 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 బ్రిజీ. ఇది పద్దెనిమిది సార్లు చెప్పాను. ఇప్పుడు శక్తివంతమైన switch word golden sunrise, golden sunrise, golden sunrise. ఇది ట్వంటీ వన్ టైమ్స్.